ఏపీలో రైతులకు అన్నదాత సుఖీభావ పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేది చేసుకోవడానికి మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు లాస్ట్ డేటు సో ఫ్రెండ్స్ ఎవరైతే అర్హత పొంది ఉన్నారో అలాంటి రైతులు కంపల్సరిగా మార్చి ఇరవై లోపు అన్నదాత సుఖీభావ పథకానికి సంబంధించి అనగా రైతు భరోసా పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి అదేవిధంగా ఈ అన్నదాత సుఖీభావ పథకానికి సంబంధించిన ఇరవై వేల అనేది ఏప్రిల్ నెలలోని రైతుల యొక్క అకౌంట్స్ కి డబ్బులను అయితే జమ చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే సిద్దంగా ఉంది కావున మార్చి ఇరవై తొమ్మిదిలోగా ఇప్పటి వరకు ఎవరైతే రైతులు అన్నదాత సుఖీభావ పథకానికి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అంటే దరఖాస్తులు అనేది చేసుకోలేదు ఈ రోజు నుండి కంపల్సరిగా ఆరాత పొంది ఉన్న ప్రతి ఒక్క రైతు అన్నదాత సుఖీభావ పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేది చేసుకోండి నెక్స్ట్ మంత్ అన్నదాత సుఖీభావ పథకానికి సంబంధించి డబ్బులు అయితే మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అయితే జమ చేయడం జరుగుతుంది సో ఫ్రెండ్స్ దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అన్నదాత సుఖీభావ పథకానికి సంబంధించి ఏ విధంగా దరఖాస్తులు అనేది చేసుకోవాలనేది చాలా క్లియర్ గా రైతులకి అయితే నేను చెప్పడం జరుగుతుంది కావున వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అన్నదాత సుఖీభావ పథకానికి సంబంధించి ప్రతి ఒక్క ఆప్షన్ ప్రతి ఒక్క అప్డేట్ అనేది ఇలా జెన్యున్ గా వీడియోస్ మీరు పొందడం కోసం కంపల్సరిగా ప్రతి ఒక్క రైతు వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా వీడియోని లైక్ చేయండి చాలా మంది రైతులకైతే వీడియో వెళ్ళడం జరుగుతుంది ఇలాంటి చక్కటి విషయాలు వాళ్ళైతే తెలుసుకుంటారు సో ఫ్రెండ్స్ ఇలాంటి అన్నదాతా సుఖీభావ పథకానికి సంబంధించిన తాజా అప్డేట్స్ కోసం మన ఛానల్ ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్ కి అయితే రావడం జరుగుతుంది అన్నదాతా సుఖీభావ పథకానికి సంబంధించి ఏ విధంగా రైతు దరఖాస్తు అనేది చేసుకోవాలో వీడియోలో క్లియర్ గా మీకైతే నేను చెప్పడం జరుగుతుంది లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం ఆంధ్రప్రదేశ్ లో అన్నదాత సుఖీభావ పథకానికి సంబంధించి దరఖాస్తు అనేది రైతు చేసుకోవటానికి కావలసిన డాక్యుమెంట్స్ మనం మనం చూసుకున్నట్టయితే పొలం పట్టా గాని ఆర్ఓఎ పట్టా గాని కంపల్సరిగా కలిగి ఉండాలి అంటే మన పేరుతో ఉండాలి పోడు పట్టా గాని పొలం పట్టా గాని కంపల్సరిగా కలిగి ఉండాలి మనకు వచ్చి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు లోగా అంటే లోపు పొలం పట్ట కలిగి ఉన్న ప్రతి ఒక్క రైతులకు మనకి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేయడం జరిగింది మీ గ్రామ వార్డు సచివాలయంలో పనిచేసే అధికారులు అనేది చాలా చక్కగా చేయడం జరిగింది దీనికి సంబంధించిన వీడియో అయితే ఆల్రెడీ రిలీజ్ చేయడం జరిగింది సో ఫ్రెండ్స్ అయిపోయింది నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే ఆరోగ్య పట్టాలు ఎవరైతే కలిగి ఉంటారో అంటే పోడు పట్టా ఎవరైతే కలిగి ఉంటారో వారు అనేది మార్చి ఒకటవ తారీఖు నుండి మనకి ఇరవై తొమ్మిదవ తారీఖు వరకు అవకాశం అయితే ఉంది అన్నదాతా సుఖీభావ పథకానికి సంబంధించి దరఖాస్తు అయితే చేసుకోవటానికి ఆర్ఓ పట్టా అనేది కంపల్సరీగా ఉండాలి ఆధార్ కార్డ్ అనేది కంపల్సరీగా ఉండాలి సో ఫ్రెండ్స్ ఆధార్ కార్డ్ కి మొబైల్ నెంబర్ అనేది కంపల్సరిగా అప్ అయ్యి ఉండాలి సో ఫ్రెండ్స్ ఎందుకంటే ఆధార్ కార్డ్ కి మొబైల్ నెంబర్ అనేది లింక్ అయ్యి ఉంటే మనం దరఖాస్తు అనేది చేసుకునేటప్పుడు ఓటీపీ అనేది రావడం జరుగుతుంది ఓటీపీ అనేది మనం అధికారులకు చెప్పిన వెంటనే అన్నదాత సుఖీభావ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చాలా చక్కగా చేసి ఇవ్వడం జరుగుతుంది సో ఫ్రెండ్స్ ఇది క్లియర్ ఈ విధంగా అర్హత పొంది ఉన్న ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా అన్నదాత సుఖీభావ పథకానికి సంబంధించి ఈ విధమైన దరఖాస్తు అనేది చేసుకోండి మీ సమీపంలో అంటే మీ గ్రామీ సచివాలయాలకు సంబంధించి అదేవిధంగా రైతు భరోసా కేంద్రాల్లోని పనిచేసే అధికారులు అనేది మీ వద్దకే వచ్చి యొక్క అన్నదాత సుఖీభావ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది మొబైల్లోని చాలా చక్కగా ప్రతి ఒక్క రైతుకు చేయడం జరుగుతుంది కావున ఈ సమయాన్ని చాలా చక్కగా ఉపయోగించుకోండి ఇదే సమయంలోని చాలా సింపుల్ గా చాలా చక్కగా అన్ని డాక్యుమెంట్స్ అనేది క్లియర్ గా వాళ్ళకి సబ్మిషన్ చేసి అన్నదాత సుఖీభావ పథకానికి సంబంధించి కంప్లీట్ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకుంటారనేసి వీడియో ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది సో ఫ్రెండ్స్ కంపల్సరిగా అయితే లైక్ చేయండి అదే విధంగా షేర్ చేయండి చాలా మంది రైతులకు ఇలాంటి చక్కటి విషయాలు అయితే అందుతాయి కంపల్సరిగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి అన్నదాత సుఖీభావ పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ మీ మొబైల్లో పొందడం కోసం కంపల్సరిగా మన ఛానల్ ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి అన్నదాత సుఖీభావ పథకానికి సంబంధించి కంప్లీట్ అన్నదాత వివాహ పథకానికి సంబంధించిన పేమెంట్ స్టేటస్ అనేది మీ మొబైల్లో వీడియోస్ రూపంలో రావడం జరుగుతుంది కావున కంపల్సరిగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి సో ఫ్రెండ్స్ అన్నదాతాసుకి వివాహ పథకానికి సంబంధించిన న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ వీడియో అనేది చాలా చక్కగా మీరైతే చూడడం జరిగింది కాబట్టి ఎవరైతే అర్హత పొంది ఉన్నారో అలాంటి వారు కంపల్సరిగా మిస్ కాకండి ప్రతి ఒక్కరు కూడాను ఈ రోజు నుండి దరఖాస్తులు అయితే చేసుకోండి మనకి మనకి మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు మనకి అన్నదాత సుఖీభావ పథకానికి సంబంధించి దరఖాస్తులు అయితే చేసుకోవడానికి లాస్ట్ డేట్ కావున కంపల్సరిగా దరఖాస్తులు చేసుకునే బాధ్యత రైతులదే అదేవిధంగా ఇదే సమయంలో చాలా మంది అక్కడ ఒకటి రెండు మన సబ్స్క్రైబర్స్ అయితే అడుగుతున్నారు పిఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు అయితే పడట్లేదు అనేసి అడుగుతున్నారు పిఎం కిసాన్ ఇరవై విడత పథకానికి సంబంధించిన న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అంటే రైతు దరఖాస్తులు అనేది ఈ సమయంలోనే చేయడం జరుగుతుంది కాబట్టి అంటే అన్నదాత సుఖీభావతో కలిపి పిఎం కిసాన్ ఇరవై విడత పథకానికి సంబంధించి ఏపీలో అయితే చాలా చక్కగా దరఖాస్తులు అయితే రైతులకు చేసి ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఎవరైతే అన్నదాత సుఖీభావ పథకానికి సంబంధించి ఇప్పటి వరకు దరఖాస్తు చేసుకోలేదో అదేవిధంగా పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఇప్పటి వరకు దరఖాస్తులు అనేది చేసుకోలేదు అలాంటి వారు కూడాను కంపల్సరిగా పిఎం కిసాన్ పథకానికి సంబంధించి సేమ్ ప్రూఫ్స్ ఉంటాయండి మనకి ఇప్పుడు అన్నదాత సుఖీభావ పథకానికి సంబంధించి ఎటువంటి ప్రూఫ్స్ అయితే నేను మీకు చెప్పడం జరిగిందో అదే ప్రూఫ్స్ అనేది మనకి పిఎం కిసాన్ పథకానికి సంబంధించి వారికైతే మనం అందజేయాలి వారనేది చాలా చక్కగా సంబంధించి న్యూ రిజిస్ట్రేషన్ అనేది ఏపీలో రైతులకు అన్నదాత అన్నదాతావ పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేది చేసుకోవడానికి మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు లాస్ట్ డేట్ సో ఫ్రెండ్స్ ఎవరైతే అర్హత పొంది ఉన్నారో అలాంటి రైతులు కంపల్సరిగా మార్చి ఇరవై తొమ్మిది లోపు అన్నదాత సుఖీభావ పథకానికి సంబంధించి అనగా రైతు భరోసా పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి అదేవిధంగా ఈ అన్నదాత సుఖీభావ పథకానికి సంబంధించిన ఇరవై వేల అనేది ఏప్రిల్ నెలలోని రైతుల యొక్క అకౌంట్స్ కి డబ్బులు అయితే జమ చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే సిద్దంగా ఉంది కావున మార్చి ఇరవై తొమ్మిదిలోగా ఇప్పటి వరకు ఎవరైతే రైతులు అన్నదాతా సుఖీభావ పథకానికి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అంటే దరఖాస్తులు అనేది చేసుకోలేదు ఈ రోజు నుండి కంపల్సరిగా ఆరాత పొంది ఉన్న ప్రతి ఒక్క రైతు అన్నదాత సుఖీభావ పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేది చేసుకోండి నెక్స్ట్ మంత్ అన్నదాత అన్నదాతాసుఖీభావ పథకానికి సంబంధించి డబ్బులు అయితే మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అయితే జమ చేయడం జరుగుతుంది సో ఫ్రెండ్స్ దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అన్నదాత సుఖీభావ పథకానికి సంబంధించి ఏ విధంగా దరఖాస్తులు అనేది చేసుకోవాలనేది చాలా క్లియర్ గా రైతులకి అయితే నేను చెప్పడం జరుగుతుంది కావున వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అన్నదాత సుఖీభావ పథకానికి సంబంధించి ప్రతి ఒక్క ఆప్షన్ ప్రతి ఒక్క అప్డేట్ అనేది ఇలా జెన్యున్ గా వీడియోస్ మీరు పొందడం కోసం కంపల్సరిగా ప్రతి ఒక్క రైతు వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా వీడియోని లైక్ చేయండి చాలా మంది రైతులకైతే వీడియో వెళ్ళడం జరుగుతుంది ఇలాంటి చక్కటి విషయాలు వాళ్ళైతే తెలుసుకుంటారు సో ఫ్రెండ్స్ ఇలాంటి అన్నదాత సుఖీభావ పథకానికి సంబంధించిన తాజా అప్డేట్స్ కోసం మన ఛానల్ ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్ కి అయితే రావడం జరుగుతుంది అన్నదాతా సుఖీభావ పథకానికి సంబంధించి ఏ విధంగా రైతు దరఖాస్తు అనేది చేసుకోవాలో వీడియోలో క్లియర్ గా మీకైతే నేను చెప్పడం జరుగుతుంది లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం ఆంధ్రప్రదేశ్ లో అన్నదాత సుఖీభావ పథకానికి సంబంధించి దరఖాస్తు అనేది రైతు చేసుకోవటానికి కావలసిన డాక్యుమెంట్స్ మన మనం చూసుకున్నట్టయితే పొలం పట్టా గాని ఆర్ఓఎఫ్ పట్టా గాని కంపల్సరిగా కలిగి ఉండాలి అంటే మన పేరుతో ఉండాలి పోడు పట్టా గాని పొలం పట్టా గాని కంపల్సరిగా కలిగి ఉండాలి మనకు వచ్చి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తారీఖు లోగా అంటే లోపు పొలం పట్టా కలిగి ఉన్న ప్రతి ఒక్క రైతులకు మనకి న్యూ ఫార్మ్ రిజిస్ట్రేషన్ అనేది చేయడం జరిగింది మీ గ్రామ వార్డు సచివాలయంలో పనిచేసే అధికారులు అనేది చాలా చక్కగా చేయడం జరిగింది దీనికి సంబంధించిన వీడియో అయితే ఆల్రెడీ రిలీజ్ చేయడం జరిగింది సో ఫ్రెండ్స్ అయిపోయింది నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే ఆరోగ్య పట్టాలు ఎవరైతే కలిగి ఉంటారో అంటే పోడు పట్టా ఎవరైతే కలిగి ఉంటారో వారు అనేది మార్చి ఒకటవ తారీఖు నుండి మనకి ఇరవై తొమ్మిదవ తారీఖు వరకు అవకాశం అయితే ఉంది అన్నదాత సుఖీభావ పథకానికి సంబంధించి దరఖాస్తు అయితే చేసుకోవడానికి ఆర్ఓఏ పట్టా అనేది కంపల్సరీగా ఉండాలి ఆధార్ కార్డ్ అనేది కంపల్సరీగా ఉండాలి సో ఫ్రెండ్స్ ఆధార్ కార్డ్ కి మొబైల్ నెంబర్ అనేది లింక్ అప్ అయ్యి ఉండాలి సో ఫ్రెండ్స్ ఎందుకంటే ఆధార్ కార్డ్ కి మొబైల్ నెంబర్ అనేది లింక్ అయ్యి ఉంటే మనం దరఖాస్తు అనేది చేసుకునేటప్పుడు ఓటీపీ అనేది రావడం జరుగుతుంది ఓటీపీ అనేది మనం అధికారులకు చెప్పిన వెంటనే అన్నదాత శుఖీభావ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చాలా చక్కగా చేసి ఇవ్వడం జరుగుతుంది సో ఫ్రెండ్స్ ఇది క్లియర్ ఈ విధంగా అర్హత పొంది ఉన్న ప్రతి ఒక్క రైతు కంపల్సరీగా అన్నదాత సుఖీభావ పథకానికి సంబంధించి ఈ విధమైన దరఖాస్తు అనేది చేసుకోండి మీ సమీపంలో అంటే మీ గ్రామ సచివాలయాలకు సంబంధించి అదేవిధంగా రైతు భరోసా కేంద్రాల్లో పనిచేసే అధికారులు అనేది మీ వద్దకే వచ్చి యొక్క అన్నదాత సుఖీభావ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది మొబైల్లోని చాలా చక్కగా ప్రతి ఒక్క రైతుకు చేయడం జరుగుతుంది కావున ఈ సమయాన్ని చాలా చక్కగా ఉపయోగించుకోండి ఇదే సమయంలో చాలా సింపుల్ గా చాలా చక్కగా అన్ని డాక్యుమెంట్స్ అనేది క్లియర్ గా వాళ్ళకి సబ్మిషన్ చేసి అన్నదాత సుఖీభావ పథకానికి సంబంధించి కంప్లీట్ ఇవ్వు ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకుంటారనేసి వీడియో ద్వారా నేనైతే మీకు తెలియజేయడం జరుగుతుంది సో ఫ్రెండ్స్ కంపల్సరీగా అయితే లైక్ చేయండి అదే విధంగా షేర్ చేయండి చాలా మంది రైతులకు ఇలాంటి చక్కటి విషయాలు అయితే అందుతాయి కంపల్సరీగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి అన్నదాత సుఖీభావ పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ మీ మొబైల్లో పొందడం కోసం కంపల్సరీ